హాయ్ అండి, welcome to Agiripalli రుచులు. ఈరోజు మా అమ్మ చేత్తో చేపల కర్రీ చేసేద్దాం రండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ధనియాలు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలు, వెండు కొబ్బరి, అల్లం, లవంగాలు, చెక్క, ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో చేపలు వేసేసింది. ఫస్ట్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కల్లుప్పు వేసుకుందండి. మా అమ్మ చేత్తో చేపల కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పసుపు ఓ రెండు టేబుల్ స్పూన్లు పసుపు. మా అమ్మ ఉప్పు రుచికి సరిపడా వేసేస్తుందండి, ఇంకోసారి వేయదు, సరిపోయిద్ది ఒకసారి వేస్తే. తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది వేసేస్తుంది. తర్వాత కారం, కారం మట్టుకి చేపల కర్రీలో ఎక్కువే ఉండాలండి. అమ్మ బాగా వేస్తుంది, కరెక్ట్గా అన్ని కొలతలు సరిపోతాయి. ఇలాగే మీరు కూడా వేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే కొంచెం నీసు వాసన అది రాకుండా బాగుంటుంది. తర్వాత మొత్తం కలిపేయాలన్నమాట. అలాగా ప్రతి ముక్కకి మసాలా, కారం అంతా అంటుకునేలాగా. భలే ఎర్రగా కనిపిస్తుంది కదండి. ఫైనల్గా ఇంకా వాటర్ పోసేసుకుంటుంది. ఇంకా అయిపోయింది ప్రాసెస్ కలిపేయడం. ఇంకా అలా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేస్తుందండి. ఇలా ఈ స్టైల్లో చేపల కర్రీ చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా పొయ్యి మీద పెట్టేసింది మమ్మ, మూతేస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉంది చూడండి. ఆయిల్ భలే పైకి తేలుతూ భలే చక్కగా ఉంది, చూడ్డానికి నోరు ఊరుతుంది కదా. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాం ఫ్లేవర్ కోసం.
చేపల కూర ఎప్పుడు కూడా ఇలాగే తిప్పుతూ ఉండాలండి. ఎప్పుడు కూడా గంటి పెట్టమాకండి.
జబిచ్ కానా కొర్హా. ఓకే.